BRS కి మనకి అర్బన్ ఓటర్ BRS అంటే లాస్ట్ ఎలక్షన్లో చూసినట్లయితే మొత్తం ఓవరాల్గా రూరల్ ఏరియాలో BRS బాగా పర్ఫామ్ చేయకపోయినా కూడా Hyderabad విషయానికి వచ్చేటప్పటికి BRS బాగా పర్ఫామ్ చేసింది. కానీ ఈ ఎలక్షన్లో సిట్టింగ్ సీట్లో అది సింపతి పరంగా వెళ్తుంది అనుకున్నప్పటికీ కూడా ఎందుకు BRS వెనుకబడింది అనుకుంటున్నారు? కారణాలు ఎట్లా చూడొచ్చు?
అంటే ఫస్ట్ సింపతి పరంగా వెళ్తుందని మీరు అనుకోవచ్చు, కానీ ఎవరు అనుకోలేదు, నేనైతే అనుకోలేదు. నేను డే వన్ చెప్తున్నా సింపతి ఫ్యాక్టర్ ఈ ఎలక్షన్స్లో లేదు అని. అందువల్ల అది BRS గెలిచినా Congress గెలిచినా సింపతి ఫ్యాక్టర్ అనేది ఈ ఎలక్షన్లో మొదటి నుంచి కూడా లేదు. మీకు ఇదే కాదు, గతంలో మనం దుబ్బాకలో చూసాం, సింపతి ఫ్యాక్టర్ లేదు. సో సింపతి ఫ్యాక్టర్ ప్రతి చోట ఉండాలని రూలేమీ లేదు. సో అందువల్ల మీకు సింపతి ఫ్యాక్టర్ అనేది క్వశ్చనే లేదు ఈ ఎలక్షన్స్లో. డే వన్ నుంచి కూడా సింపతి ఫ్యాక్టర్ అనేది ఫీల్డ్లోనే లేదు. ఇది it was more a political fight between Congress and BRS. మీరు అన్నట్లు ఇది సిట్టింగ్ BRS సిట్టింగ్ సీటు. నాకు గుర్తున్నంత వరకు Congress పార్టీ ఇటీవల కాలంలో గెలవలేదు ఈ సీట్లో. అందులో Hyderabad నగరంలో Congress పార్టీ 2023లో కూడా సరిగా పర్ఫామ్ చేయలేదు. Congress విజయాలన్న అంతా కూడా మీరన్న గ్రామీణ ప్రాంతంలోనే ఎక్కువగా, గ్రామీణ అంటే నాన్ Hyderabad, మీకు వరంగల్ గ్రామం అనలేము కదా, ఖమ్మం గ్రామం అనలేము కదా, నల్గొండ గ్రామం అనలేము, అవి కూడా పట్టణ ప్రాంతాలే. కానీ నాన్ మెట్రోపాలిటన్ Hyderabad మినహా మిగతా ప్రాంతాల్లో Congress పనిచేసింది. కానీ మీకు Hyderabad లో Congress ఎఫెక్ట్ మనకు కనబడలేదు. అది 2023 ఎలక్షన్ చూసిన. కానీ అకస్మాత్తుగా ఈసారి Congress గెలవగలిగింది. వాస్తవంగా ఈ seat trend is a very classic case. మీకు స్టార్టింగ్లో ఎలక్షన్ బిగినింగ్ నుంచి మొదలుకొని చివరి 5-6 డేస్ వరకు BRS ఏ ముందంజలో ఉండే. ఇక వివిధ ఒపీనియన్ పోల్స్, సర్వేస్ కూడా అట్లీస్ట్ 6% లీడ్ BRS కు 5 రోజుల ముందు వరకు కూడా ఇచ్చింది. స్టార్టింగ్లో అయితే 10% ఎబో BRS లీడ్ ఉండే. ఇప్పుడు Congress ఉన్న లీడ్ కాస్త BRS కు ఉండే. కానీ Congress చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ, చాలా సస్టైన్డ్గా క్యాంపెయిన్ చేస్తూ, sustained political and electoral mobilisation చేస్తూ ఆ గ్యాప్ను కాస్త తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి చివరకు మినిమం ఒక 10% ఓటింగ్తో ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్స్ ప్రకారం అయితే స్పష్టంగా ఒక 10% ఓట్ మెజార్టీతో గెలిచే సూచనలు కనబడుతున్నాయి. దీనికి మొదటి రీజన్ ఏంటంటే Congress ఈవెన్ ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రారంభమైన సమయంలో కూడా, అంటే నేను చెప్పినట్లు BRS 10% ఆధిక్యత చూపుతున్న సమయంలో కూడా Congress పార్టీకి 40% ఓటింగ్ ఉండే. Congress was always in the field. ఏదో Congress పూర్తిగా దిక్కుతోచని పరిస్థితిలో ఉండి సడన్గా పైకి వచ్చింది నిజం కాదు. Congress మీకు 2023 అసెంబ్లీ ఎలక్షన్లో 40% ఓటింగ్ వచ్చింది. 2024 లోక్సభ ఎలక్షన్లో కూడా 40% ఓటింగ్ నిలబెట్టుకుంది. ఓటు ఫ్లక్చువేట్ అయింది BRS కు. 2023 అసెంబ్లీ ఎలక్షన్లో 37% వస్తే 2024 ఎలక్షన్లో 17%కు ఓటు పడిపోయింది. కానీ Congress రెండు ఎన్నికల్లో కూడా అరౌండ్ 40% ఓటింగ్ నిలబెట్టుకుంది. జూబ్లీ హిల్స్లో కూడా డే వన్ నుంచి అరౌండ్ 40%తో Congress జర్నీ మొదలైంది.
కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
కంట్రీ డిలైట్ బఫెలో మిల్క్ ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
కానీ ఎక్కడ చేంజ్ అయింది అంటే BRS చేంజ్ అయింది. BRS యొక్క ఆధిక్యతను కాస్త కోల్పోతూ అది Congress పికప్ చేస్తూ ముందుకు సాగింది. ఈ క్రమంలో BJP ఫీల్డ్లో లేకుండా పోయింది. మొదటి డే వన్ నుంచి కూడా BJP బాగా బలహీనపడితే వాస్తవంగా అది BRS కి అడ్వాంటేజ్ కావాలి. అంటే Congress వ్యతిరేక ఓటు అంతా BRS వెనకాల కన్సాలిడేట్ అయితే, కానీ Congress చాలా వ్యూహాత్మక అడుగులు వేయడం వల్ల తన పట్ల, Congress పట్ల ఉన్న వ్యతిరేకతను, అసంతృప్తిని ఒక రకంగా కోట్ అన్ కోట్ మేనేజ్ చేసుకోగలిగింది. సో దానికి అనుసరించిన అనేక అనేక చర్యలు ఇందుకు కారణం. కానీ ఫండమెంటల్గా 40%తో జర్నీ మొదలుపెట్టి తమకున్న బలహీనతల్ని అధిగమిస్తూ గ్యాప్స్ను ఐడెంటిఫై చేసుకుంటూ సస్టైన్డ్ క్యాంపెయిన్ చివరి నిమిషం వరకు చేతులు ఎత్తేయకుండా రంగ్ ఫీల్డ్లో నిలబడుతూ Congress వేసిన స్ట్రాటజిక్ వ్యూహాత్మక అడుగుల వల్ల గెలవగలుగుతోంది. BRS ఏమో ఇనీషియల్గా చాలా ఊపులో మొదలైంది. ఈ ఊపు లాస్ట్ 1 వీక్ ముందు వరకు తీసుకొచ్చి చివరి 4-5 డేస్లో BRS ఒక రకంగా చేతులు ఎత్తేసింది. సో ఈ ప్రాసెస్లో Congress పార్టీ కన్సాలిడేట్ అయింది. అనేక అనేక పొలిటికల్ అండ్ ఎలక్టోరల్ చర్యల ద్వారా ఓడిపోయే ఎన్నికను గెలుపు వైపుగా మలుచుకోవచ్చు అన్న దానికి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఒక క్లాసిక్ కేస్ స్టడీ. కానీ అదే సమయంలో Congress మాత్రం ఇది ఒక హెచ్చరిక. ఈ ఎన్నిక గెలిచినా కూడా తన Congress ప్రభుత్వం పట్ల మొదలైన అసంతృప్తిని కనుక అడ్రస్ చేయకపోతే ఈ బై ఎలక్షన్లో స్ట్రాటజిక్ మానువరింగ్ అంటారు, అంటే వ్యూహాత్మక చర్యల ద్వారా సాధిస్తున్న విజయాన్ని సంఘటితం మాత్రం చేసుకోలేదు.
కానీ అంటే ఇప్పుడు ఈ రకమైనటువంటి మెజారిటీ వచ్చినప్పుడు సార్, ఇప్పుడు పార్టీని ఈ రకమైన క్వశ్చన్ చేస్తే అసంతృప్తి అనేది, అసంతృప్తి ఉంటే అసలు ఈ స్థాయి మెజారిటీ ఎందుకు వస్తుంది, ఈ రకంగా ఎందుకు గెలుస్తాం అనే క్వశ్చన్ చేస్తారు వాళ్ళు.
అంటే అసంతృప్తి లేదా ఉన్నదన్న సంగతి మీకు ప్రతి సర్వేలో వ్యక్తమైంది. అసంతృప్తి సంతృప్తి అనేది వాలటైల్గా ఉంటుంది. అందులో ఇది బై ఎలక్షన్, మనం మర్చిపోవద్దు. ఇది ప్రభుత్వాన్ని మార్చే ఎన్నిక కాదు. ప్రభుత్వాన్ని మార్చే ఎన్నికలోమో అసంతృప్తి అనేది డిసిసివ్ రూపానికి సంతరించుకుంటుంది. ఎందుకంటే తాము ఆ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇంకొకరిని ఎన్నిక చేయొచ్చని. అసంతృప్తి అన్ని సందర్భాల్లో ఒకే రకమైన రిజల్ట్ ఇవ్వదు. ఇప్పుడు ఉదాహరణకు మోడీ ప్రభుత్వం పట్ల, BJP పట్ల దేశంలో అసంతృప్తి ఉంది. కానీ అధికారంలోకి ఎందుకు వస్తున్నారు? TINA factor, there is no alternative. ప్రత్యామ్నాయం బలంగా కనిపించినప్పుడు అసంతృప్తి ఉన్నా కూడా ఎన్నికల్లో గెలుస్తూ ఉంటారు. రెండు, అసంతృప్తి ఉన్నా కూడా అది ఓడించే స్థాయిలో ఉండకపోవచ్చు. మూడు, అసంతృప్తిని రాజకీయంగా ఉపయోగించుకునే శిబిరంలో పోటీ ఉండొచ్చు. అంటే అపోజిషన్ స్పేస్ ఫ్రాగ్మెంట్ అయి ఉన్నప్పుడు కూడా అసంతృప్తి అపజయానికి దారితీయదు. అందువల్ల అన్ని సందర్భాల్లో అసంతృప్తి ఓడిస్తుంది అని మనం చెప్పలేం. అసంతృప్తి మేనేజబుల్ ఉంటుందా, అన్మేనేజబుల్ ఉంటుందా అనేది కూడా కీలకమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress ప్రభుత్వం పట్ల అసంతృప్తి వ్యక్తమైంది నిజం. కానీ ఆ అసంతృప్తి కాస్త ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ ద్వారా Congress అధిగమించగలిగింది. ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ అంటే అధికారంలో ఉన్న పార్టీకి ఉండే కలిసి వచ్చే కొన్ని సహజమైన అంశాలు. ఉదాహరణకు ఈ ఎన్నికలో Congress గెలిస్తే ఎంతో కొంత పనులు జరుగుతాయి, అభివృద్ధి జరుగుతాయి. ఉప ఎన్నికతో ఏం Congress ప్రభుత్వం మారదు, BRS ప్రభుత్వం రాదు. అందువల్ల BRS అనుకూల ఓటర్ కూడా, BRS కోర్ ఓటర్ కాకుండా స్వింగ్ ఓటర్ కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఈ ఎన్నిక ద్వారా కొత్తగా మనము పొలిటికల్గా చేసేదేమీ లేదు. అట్లీస్ట్ ఈ ఎన్నిక ద్వారా కొన్ని పనులు అవుతాయి మనకు అనుకోవచ్చు. తర్వాత Congress పార్టీ చేసిన పని ఏంటంటే అధికారంలో ఉండడం వల్ల చాలా ప్రాంతాల్లో ప్రజల గ్రీవెన్సెస్ ఐడెంటిఫై చేసి ఈ క్యాంపెయిన్ మొదలైనాక అడ్రస్ చేయడం మొదలుపెట్టారు. నేను మా కమ్యూనిటీలోనే చూశాను. నేను జూబ్లీ అసెంబ్లీ సెగ్మెంట్లోనే ఓటరు. యూటర్న్ ఉండే మా అపార్ట్మెంట్స్ ఎదురుగానే, అది చాలా ఇబ్బందిగా ఉండే మా వాళ్ళందరికీ కూడా. Congress పార్టీ వాళ్ళు ఎన్నికల క్యాంపెయిన్కి వచ్చారు. అందరూ ఓటర్లు చెప్పారు ఇంకో ఈ ప్రాబ్లం ఉంది అని. వితిన్ 24 అవర్స్ యూటర్న్ మళ్ళీ పెట్టారు. యూటర్న్ ఉండే తీసేశారు, యూటర్న్ మళ్ళీ రెస్టోర్ చేశారు. దాంతో ఒక్కసారిగా మా సమస్య తీరింది కదా, ఇలా ఒక్కొక్క చోట ప్రజల గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తూ మేము మళ్ళీ అధికారంలో మేమే ఉంటాం మూడేళ్ళు కనుక మేము గెలిస్తే పనులు అవుతాయి అనేది ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ అంటారు.
ఎలక్షన్ అయిపోయింది కదా సార్.
ఉదాహరణకు ఇది ఒక్క ఫ్యాక్టర్ నేను చెప్పింది. ఇక ఇతర పొలిటికల్ అండ్ ఎలక్టోరల్ ఎత్తుగడలు ఉంటాయి కదా, రాజకీయ పార్టీలు పొలిటికల్ మేనేజ్మెంట్ చేస్తుంటాయి, పోల్ మేనేజ్మెంట్ చేస్తుంటాయి, ఎలక్టోరల్ మేనేజ్మెంట్ చేస్తాయి. ఆ ఫ్యాక్టర్స్ అన్ని కూడా కలిసి వచ్చాయి.
ఇందాక ఒక Congress లీడర్ మాట్లాడుతూ BRS నేర్పిన విద్య మైక్రో మేనేజ్మెంట్ అంటే పోల్ మేనేజ్మెంటు, సామాజిక సమీకరణలను కూడా తీసుకోవడం, ఇవన్నీ కూడా మీరు నేర్పినవే, BRS నేర్పిన దాన్ని మేము నేర్చుకుని దీంట్లో పక్కాగా ఈ ఎన్నికల్లో దాన్ని పూర్తిగా అప్లై చేశాము, అది కూడా విజయానికి కారణం అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి.
వాస్తవమే అది. ఎందుకంటే మైక్రో మేనేజ్మెంట్ కూడా based on scientific study of the political situation. Congress party ముఖ్యంగా RevanthReddy పర్సనల్ ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. Congress లో కూడా కొంతమంది ఈ ఎన్నిక Congress ఓడిపోతే నయమని భావించిన వాళ్ళు కూడా ఉన్నారు, పైకి చెప్పకపోయినా, ఎందుకంటే RevanthReddy పైన నాలుగు రాళ్ళు వేస్తానికి ఉపయోగపడుతుంది అని. కానీ RevanthReddy దీన్ని పర్సనల్ ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. ఆయన స్వయాన పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశాడు. మీకు అటువైపు కేసీఆర్ అసలు క్యాంపెయిన్లో పాల్గొనలేదు, పాల్గొనకపోగా కనీసం జూబ్లీహిల్స్ ఓటర్లకు అప్పీల్ చేస్తూ కూడా ఓటేయలేదు. ఇది ప్రజల్లో ఒక నెగిటివ్ సంకేతాన్ని తీసుకెళ్ళింది. అంటే ఓటర్ల పట్ల అంత చులకన భావం ఎందుకు అంటే ఓటర్లను టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటాడా? నార్మల్గా ఒక చీఫ్ మినిస్టర్ ఉప ఎన్నికల్లో క్యాంపెయిన్ చేయడు, కానీ ఇక్కడ చీఫ్ మినిస్టర్ క్యాంపెయిన్ చేస్తే ఫార్మర్ చీఫ్ మినిస్టర్ మాత్రం రంగంలో లేడు. సో ఇది కంప్లీట్ రివర్స్. మరి ఎందుకు రీజన్ ఉండాలి కదా, అంటే మేము గెలుస్తామన్న ఓవర్ కాన్ఫిడెన్సా, లేదు ఓటర్ల పట్ల చులకన భావన? మీకు 2023 అసెంబ్లీ ఎలక్షన్లో కూడా BRS ఓడిపోవటానికి ముఖ్యమైన కారణము పర్ఫార్మెన్స్ కన్నా యాటిట్యూడ్తో కేసీఆర్ ఓడిపోయాడు. సో మరోసారి అదే యాటిట్యూడ్ ప్రదర్శిస్తే ప్రజలు అంగీకరిస్తారా? అంటే ఎందుకు అంటే జూబ్లీహిల్స్ ఓటర్లు అంటే అంత చులకన భావన ఎందుకు ఉండాలి? ఉప ఎన్నిక గెలవాల్సిన అవసరం లేదా? ఇప్పుడు మీరు గమనించండి, 11th రోజు ఓటింగ్ అయితే 10th నాడు అనుకుంటాను, పేపర్లో పేజ్ 1 వార్త, కేసీఆర్ ఓట్లు ఎందుకు అడగడు? ఈ ప్రశ్న చాలా కీలకమైన ప్రశ్న. కేసీఆర్ ఓట్లు ఎందుకు అడగడు అంటే కేసీఆర్కు ఓటర్ల పట్ల ఎందుకు ఆ భావన? ఇది Congress పార్టీ చాలా సమర్థవంతంగా జనాలకు తీసుకెళ్ళింది. సో అలాగే సర్వేల ఆధారంగా ఎక్కడికక్కడికి ఏం జరుగుతుంది అని అంటే కన్సిస్టెంట్గా సిచ్యువేషన్ను ఎనలైజ్ చేసుకుంటూ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చే ఇన్పుట్స్ను, సర్వేల ద్వారా వచ్చే ఇన్పుట్స్ను, పార్టీ యంత్రాంగం ద్వారా వచ్చే ఇన్పుట్స్ను ఐడెంటిఫై చేసుకుంటూ ఎక్కడా కూడా నీరసించకుండా, వాస్తవంగా స్టార్టింగ్ అయితే 10% గ్యాప్ ఉండే, BRS కు 10% ఆధిక్యత ఉండే. కానీ Congress నీరసపడాలి, డీలా పడాలి. వాస్తవం అయితే ఇది ఎలాగో గెలవమని చేతులు ఎత్తేయాలి. కానీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏం చేశారు? ఎస్, 10% గ్యాప్ ఉంది, ఎక్కడెక్కడ గ్యాప్ ఉంది, ఏం ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు ముస్లిం ఓటరు ఈవెన్ బిగినింగ్లో కూడా మెజారిటీ BRS వైపే ఉండే. సో అక్కడ ఏం చేయాలి? అజారుద్దీన్ మంత్రి చేసి కాస్త ఒక పాజిటివ్ సంకేతం పంపారు. ఎంఐఎం వారు మద్దతు ఇచ్చినా కూడా ముస్లింలు మెజారిటీ మొదట్లో BRS వైపు ఉండే. కానీ ఎంఐఎం వాళ్ళను క్షేత్రస్థాయిలో రంగంలో దించి వాళ్ళ ఓటర్ను బలంగా Congress కి వేయించేలా ఫీల్డ్ మీద నిలబెట్టారు. తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ను, కాస్త కమ్యూనిటీ లీడర్స్ను, ఎవరైతే ఓటర్లు వాళ్ళను మొబిలైజ్ చేయడం మొదలుపెట్టారు. తర్వాత పోల్ మేనేజ్మెంట్ ఎలాగో ఉంటుంది, అది మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఉండేటువంటి ప్రభావం. BRS వాళ్ళు ఏ పార్టీ అయినా పోల్ మేనేజ్మెంట్ చేస్తుంది, కానీ అధికార పార్టీకి ఉండే స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ రీత్యా Congress ఆ పోల్ మేనేజ్మెంట్లో కూడా డామినేట్ చేసింది. అలాగే ఇప్పుడు అపార్ట్మెంట్లు, కాలనీల్లో Congress కాస్త వ్యతిరేకత ఉండే, BRS అనుకూలత ఉండే. నేను ఇంతకుముందు చెప్పినట్లు అక్కడ గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తూ కాస్త ఆ ఓటర్లను తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేశాను. ఇలా ఎక్కడికక్కడ ఏ సెక్షన్స్లో బలంగా తక్కువ ఉంది, ఏ సెక్షన్లో బలహీనంగా ఉన్నాము అనేది ఎప్పటికప్పుడు ఐడెంటిఫై చేసుకుంటూ ఓవర్కమ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశాను. చివరికి వచ్చే వరకు BRS క్షేత్రస్థాయి నాయకులు కూడా ఫీల్డ్లో లేకుండా చేశారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మోర్ దెన్ 50 బూతుల్లో ఓటింగ్ రోజు BRS వాళ్ళు లేరు. ఆ స్థాయికి పొలిటికల్గా, ఎలక్ట్రల్గా మేనేజ్ చేసుకోగలిగారు.
సార్, ఇప్పుడు అంటే మీరు ఇందాక చెప్పినట్టు చాలా రకాల ఇష్యూస్ని అడ్రస్ చేశారు. అందులో సినీ కార్మికులకు సంబంధించి మీటింగ్ పెట్టి వాళ్ళకి సంబంధించిన సమస్యలను అడ్రస్ చేశారు. కమ్మ సంఘ నాయకుల్ని ఒక మీటింగ్ పెట్టి తుమ్మల నాగేశ్వరరావు లాంటి నేతను తీసుకొచ్చి అక్కడ ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోగలిగారు. ఎందుకంటే ఇక్కడ మాగంటి సునీతకు సంబంధించినటువంటి కమ్యూనిటీ ఈ విధంగా దాన్ని కూడా తమ వైపు తిప్పుకోగలిగారు. అజారుద్దీన్ ఫ్యాక్టర్ మీరు చెప్పినట్టుగా సార్, ఎందుకు అంటే ముఖ్యమంత్రి వారం రోజుల పాటు ప్రచారంలో పాల్గొన్నారు. ఇంత ఇంత చాలా ఫోకస్డ్గా ఎందుకు గెలుపు కోసం ఈ ఈ నియోజకవర్గం మీద ఇంత ఫోకస్ చేశారు సాధారణంగా?
అంటే ఏం చేయమంటారు, ఓడిపోయేవాడిని వదిలేయమంటారా?
అలా అంటే ఇన్ని ఎఫర్ట్స్ ఇప్పుడు ఆ మాటకు వస్తే BRS పెట్టలేదు కదా సార్, BRS అంత ఎఫర్ట్స్ పెట్టలేదు కదా.
విచిత్రంగా చెప్తూ మాట్లాడుతున్నారు. రాజకీయ పార్టీకి ప్రతి ఎన్నిక ప్రతిష్టే కదా. మరి BRS ఏం వదిలేసిందా? BRS కూడా KTR, హరీష్ రావు మామూలుగా క్యాంపెయిన్ చేశారా?
కేసీఆర్ స్టార్ క్యాంపెయినర్స్లో ఉన్నారు, కేసీఆర్ రాలేదు ప్రచారానికి.
BJP వాళ్ళు వదిలేశారా? ఎవరు వదిలేశారు నాకు చెప్పండి. ఎవరైనా ఏ ఎలక్షన్ అయినా రాజకీయ పార్టీలు సీరియస్గానే తీసుకుంటాయి. అందువల్ల ఈ ఎన్నిక పైన ఎందుకు పెట్టారని ఏ ఎన్నికైనా పెడతారు, ఈ ఎన్నికే కాదు.
రాజకీయ పార్టీలు ప్రతి ఎన్నిక తీసుకుంటారు. ఇప్పుడు మిమ్మల్ని ఈ బులెటిన్ పైన మీరు ఎందుకు ఇంత కేంద్రీకరించారంటే ఆన్సర్ ఉంటుందా? ప్రతి బులెటిన్ సీరియస్గా తీసుకుంటారు ఉద్యోగం చేసినప్పుడు. సో రాజకీయ పార్టీ కూడా ప్రతి ఎన్నికను సీరియస్గానే తీసుకుంటుంది. తీసుకోదనుకుంటే పొరపాటు. అందులో ఇది తమ సిట్టింగ్ సీటు కాదు. Hyderabad లో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓట్లు రాలేదు. Congress ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ఎన్నికలు జరిగితే Congress అధికారంలో ఉండదు అని ప్రత్యర్థి నుంచి క్యాంపెయిన్ చేస్తుంటే ఎన్నిక సీరియస్ తీసుకోకుండా ఏం చేస్తారండి? నాకు అర్థం కాదు. సో మన మీడియా కొన్ని క్లిషేస్ ఉంటాయి. సో ఆ క్లిషేస్లు ఇదొకటి. ఎందుకు సీరియస్గా తీసుకున్నట్లు? సీరియస్ తీసుకోకపోతే ఏం చేస్తారు? లైట్ కూర్చొని నిద్రపోతారా ఎవరన్నా రాజకీయ నాయకులు?
అంటే నేను అనేది సార్, ఈ గెలుపు ఓటమి ప్రభావము మీరు ఎప్పుడు చెప్తుంటారు గెలుపు ఓటముల ప్రభావాలు అవతల ఎలక్షన్స్ మీద పడవు అని చెప్పి.
రాజకీయ నాయకులు ప్రతిరోజు యుద్ధం చేస్తారు.
కానీ ఇక్కడ రెండు పార్టీలు కూడా ఈ గెలుపుకు సంబంధించిన ఈక్వేషన్స్, అంటే గెలిస్తే ఎట్లాంటి మెసేజ్ వెళ్తుంది, గెలవకపోతే ఎట్లాంటి మెసేజ్ వెళ్తుంది అనే ఒక ఈక్వేషన్ మీద ఆధారపడి ఫోకస్ చేసే అనుకోవచ్చు కదా.
రాంగ్ అది. మీరు ఏ ఎన్నికైనా గెలుపు ఫలితాలు మెసేజ్ పంపుతాయి. కానీ నేను చెప్పేది ఎప్పుడైనా ఈ ఫలితాన్ని బట్టి నెక్స్ట్ ఫలితాన్ని అంచనా వేయకూడదు. మెసేజ్ పోవడం వేరు, ఫలితం ఉండడం వేరు, రెండింటి మధ్య తేడా ఉంది కదా. ఇప్పుడు నువ్వు ఒక మంత్లీ టెస్ట్లో పర్ఫార్మెన్స్ బట్టి యాన్యువల్ ఎగ్జామ్స్లో అలాగే పర్ఫామ్ చేస్తావని చెప్పలేము. కానీ మంత్లీ టెస్ట్లో పర్ఫార్మెన్స్ నీకు ఉత్సాహాన్ని ఇవ్వచ్చు, నిరుత్సాహపరచచ్చు కదా. అందువల్ల నేను మొదటి నుంచి చెప్పేది ఒక ఎన్నిక ఫలితాన్ని ఆధారంగా మరో ఎన్నిక ఫలితాన్ని మనం నిర్దిష్టంగా ఖచ్చితంగా అంచనా వేయలేము. ఒక ఎన్నిక మరో ఎన్నికకు తేడా ఉంటుంది, అది ఫ్యాక్ట్. రెండో ఫ్యాక్ట్, ప్రతి ఎన్నిక ఒక సంకేతాన్ని ఇస్తుంది కదా. ఇప్పుడు Congress గెలిచింది అనుకో, Congress లో ఉత్సాహం ఉండదా? మరి మీకు BRS వాళ్ళు గెలిచుంటే BRS కు ఉత్సాహం ఉంటుంది కదా. పొలిటికల్ నరేటివ్ బిల్డ్ చేస్తున్నానికి కూడా BRS కు ఉపయోగపడేది కదా. ఇప్పుడు చూడాలి, ఉదాహరణకు BJP పూర్తిగా దెబ్బతింటుంది. సో మేమే ప్రతిపక్షం, ఇక BJP లేదు అని BRS చెప్పుకోవడానికి ఉపయోగపడదా? అందువల్ల ప్రతి ఎన్నిక ఒక సంకేతాన్ని ఇస్తుంది, ఒక మెసేజ్ని ఇస్తుంది, పొలిటికల్ నరేటివ్ని బిల్డ్ చేస్తానికి ఉపయోగపడుతుంది. Politics is not an event, politics is a process. ఆ ప్రాసెస్లో అనేక ఫ్యాక్టర్స్ నిరంతరం ఆ ప్రాసెస్ను ప్రభావితం చేస్తూ, ప్రాసెస్ను షేప్ చేస్తూ చివరికి అది ఈవెంట్కు కారణమవుతుంది. అలాంటప్పుడు ఉప ఎన్నిక కూడా ఆ ప్రాసెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఒక మేజర్ ఈవెంట్, మేజర్ అంశం. అందువల్ల ఆ సమయంలో ప్రతి పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ ప్రాసెస్ను, పొలిటికల్ ప్రాసెస్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పనిచేస్తుంది కదా.
సార్, ఇందాక మీరు చెప్తూ అన్నారు ఒక మాట, అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలో ఉన్నటువంటి మూడ్ వేరు, అంటే అభ్యర్థులను అనౌన్స్ చేసినప్పుడు BRS కి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆ తర్వాత ఏం చేంజెస్ వచ్చాయి సార్ పల్స్ మారడానికి? ఎందుకు Congress ఈ స్థాయిలో చేంజ్ తీసుకురాగలిగింది, ఎలా తీసుకురాగలిగింది?
అంత షార్ట్ గ్యాప్.
అంటే ఫస్ట్ పాయింట్ బిగినింగ్లో కూడా మీకు Congress వెనుకబడి ఉండవచ్చు, కానీ అదే సమయంలో Congress journey began with 40% vote. ఉదాహరణ Congress పార్టీకి 25%, 30% ఓటు కనుక పడిపోయి ఉంటే ఏం చేసినా కూడా Congress గెలిచేది కాదు. సో అది మనం మర్చిపోకూడదు. Congress started with 40% voting. So అది అండర్లైన్ చేసుకోవాలి. అది 40% ఓటింగ్తోనే కదా అసెంబ్లీ ఎన్నికల అధికారంలోకి వచ్చింది, 40% ఓటుతోనే కదా లోక్సభ ఎన్నికల్లో 8 సీట్లు గెలుచుకుంది. అందువల్ల ఒక డిసిసివ్ ఓటింగ్ బేస్తో Congress మొదలైంది. మీరు Congress ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉంది అని ప్రతిపక్షాలు చెప్పిన మాట నిజం, కానీ ఆ అసంతృప్తి ఎంత మేరకు ఉంది, Congress ను ఎంత మేరకు దెబ్బతీసింది, ఎరోడ్ చేసింది ఇంపార్టెంట్. Congress కనుక 30%కో 25%కో కనుక ఆ అసంతృప్తి ఎరోడ్ చేసి ఉంటే Congress పార్టీ ఎన్ని చేసినా గెలిచేది కాదు. కానీ 40% విన్ అంటే తనకు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుకు కారణమైన ఓటింగ్తో లిటిల్ అరౌండ్ 40%తో మొదలైంది. BRS కు 50% అబవ్ కూడా ఉండే ఒక దశలో, BJP కి మొదటి నుంచి కూడా అరౌండ్ 10% లోపే ఉండే ఎప్పుడైనా. సో ఈ ట్రెండ్తో మొదలైన తర్వాత మీకు ఇది నా అభ్యర్థి కూడా వాస్తవంగా నవీన్ యాదవ్ అభ్యర్థితో Congress కు ఉపయోగపడింది. BRS రౌడీ షీటర్ అని ఎన్ని చెప్పినా Naveen Yadav was much stronger candidate for the Congress. So Congress party ఫీల్డ్లో ఉండి మేము ఈ సీటు గెలుచుకోగలమనే కాన్ఫిడెన్స్ను అభ్యర్థితోనే స్టార్ట్ అయింది వాస్తవంగా. ఎందుకంటే అభ్యర్థి క్షేత్రస్థాయిలో కాంటాక్ట్స్ ఉన్నాయి, ఓటర్లతో సంబంధాలు ఉన్నాయి, మాస్ ఓటర్లతో, అలాగే పార్టీ కార్యకర్తలతో సంబంధాలు ఉన్నాయి. అందువల్ల Congress అభ్యర్థి సెలక్షన్ వీక్ అని అనుకుంటే పొరపాటు. BRS కు ఆశించిన క్యాండిడేట్ ఎటువంటి సింపతి ఫ్యాక్టర్ రాలేదు. తర్వాత మీరు అన్నట్లు ఒక్కొక్క సెక్షన్, ఇప్పుడు సినీ కార్మికులు ఈ కాన్స్టిట్యున్సీలో ఓ సిగ్నిఫికెంట్ చంక్, వాళ్ళపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. కమ్మ ఓటర్స్ ఒక సిగ్నిఫికెంట్, కమ్మ ఓటర్స్ కన్నా కూడా తెలుగుదేశం అనుకూల ఓటర్లు చాలా సిగ్నిఫికెంట్. మొదట్లో వాళ్ళు BRS కే అనుకూలంగా ఉండే, కానీ అందులో Congress కాస్త ఇంప్రూవ్ చేసుకుంది. అందుకే చంద్రబాబు నాయుడు కూడా ప్రవేశించాడు. చంద్రబాబు నాయుడును KTR మెచ్చుకున్నాడు, Hyderabad అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్రను. RevanthReddy చంద్రబాబు నాయుడు అరెస్టు సందర్భంగా ఆ నిరసనలకు KTR అభ్యంతరం చెప్పిందని ప్రస్తావించాడు. సో అలా తెలుగుదేశం అనుకూల ఓటర్లలో కూడా కాస్త సానుకూలతను తెచ్చేటువంటి ప్రయత్నం చేసుకున్నారు. సో ఇలా ఒక్కొక్క సెక్షన్ ఆఫ్ ఓటర్స్ను మీకు అపార్ట్మెంట్స్ ఈ కాలనీస్లో గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తూ కొన్ని ఓటర్లను తెచ్చుకోగలిగారు. సో ఇలా లాస్ట్ 4-5 డేస్కి వచ్చే వరకు BRS ఆ మూమెంటం నిలబెట్టుకోలేదు. ఇనీషియల్గా చాలా అద్భుతమైన క్యాంపెయిన్ చేశారు BRS, చాలా స్పిరిటెడ్ క్యాంపెయిన్ చేశారు. కానీ సమ్హౌ లాస్ట్ 4-5 డేస్కి వచ్చే వరకు ఆ మూమెంటాన్ని నిలబెట్టుకోలేకపోయారు. Congress మాత్రం 10% ఓటింగ్ గ్యాప్తో మొదలైన స్లోగా ఆ ఓటింగ్ గ్యాప్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చే వరకు this is possible to win అని ఎప్పుడు కూడా నెల్సన్ మండేలా మాట అంటాడు, impossible looks like impossible unless it becomes possible అని. అందువల్ల ఇంపాసిబుల్ అనే భావనతో ఉన్నప్పుడు ఎలక్షన్లో గెలవరు. దీన్ని మా గెలవవచ్చు అనే కిల్లర్ ఇన్స్టింక్ట్తో RevanthReddy పనిచేశాడు. ఆ కిల్లర్ ఇన్స్టింక్ట్తో పనిచేయడం అనేది Congress గెలవటానికి కారణమైంది.